హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో 5వ శుక్రవారం manidweepa varnana పూజ అండి. ఈరోజు ఎలా చేసుకోవాలో నేను వారం వారం చూపిస్తున్నా కదా, ఇది 5వ వారం అండి. ఇది కూడా చూపిస్తాను. మామూలుగా దేవుడిని అంతా నేను అలంకరించుకున్నాను. అమ్మవారికి పూలు దీపం అంతా వెలిగించుకున్నాను. ఇంకా మనం 9 దీపాలు పెట్టుకుంటాం కదండి వారం వారము, వాటికి ఇప్పుడు అలంకరణ చేసుకుందాము. కింద పసుపుతో అలికేసుకొని 9 దీపాలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ నేను వినాయకుని పూజ చేస్తానండి.
ఇప్పుడు ఇదంతా పసుపు వేసుకొని అలుక్కుందామండి. వారం వారం చేసే విధంగానే 9 దీపాల కోసము పసుపు వేసుకొని ఇట్లా అలుక్కుందాము. బియ్యం పిండితో ముగ్గేసుకుందాము. అష్టదళ పద్మం వేసుకుందాము. ఏ పువ్వులున్నా చేసుకోవచ్చండి పూజ. మన గన్నేరు పూలున్నా, మనం ఇంటి దగ్గర నూరు వరహాల పూలున్నా, ఏ పువ్వులతోనైనా అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. దీపాలన్నీ అలంకరించుకుందామండి. ఈ విధంగా 9 దీపాలు చెప్పాను కదండి, 32 శ్లోకాలు ఉన్నాయి. 32 దీపాలు కూడా వెలిగించుకోవచ్చు మనము. లేదు వారం వారం ఇట్లా చేయలేము అన్నప్పుడు మనం లాస్ట్ వారము 32 దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. 9 దీపాలు కూడా పెట్టుకోలేమండి మేము అనేవాళ్ళు కూడా మామూలుగా పూజ చేసుకొనేసి దీపాలు వెలిగించుకోకున్నా కానీ మామూలుగా 9 సార్లు పారాయణం చేసుకోవచ్చండి మనము. దీపాలకి పూలు అలంకరించుకుందాము. ఈ విధంగా దీపాలు పెట్టుకోలేము అనే వాళ్ళు కూడా 9 సార్లు మామూలుగా పూజ చేసుకొని పారాయణం చేసుకోవచ్చు అని చెప్తున్నానండి నేను. మళ్ళీ మనము ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క పువ్వు ఎక్కిస్తాం కదా, అందుకు ఇప్పుడు మామూలుగా ఒక్కొక్కటి పెట్టినాను. ఏ పువ్వులైనా మనం ఎక్కించుకోవచ్చండి అమ్మవారికి. దీపాలు వెలిగించుకుందామండి. ఓం దీపజ్యోతి పరబ్రహ్మం దీపే సర్వం సత్యం దీపే నమో నమోస్తుతే నమస్తే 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 నమః. దీపాలు వెలిగించేసుకొని తర్వాత మనం వినాయకుని పూజ చేసుకుందామండి. ఫస్ట్ దీపాలు వెలగాలి.
వినాయకుని పూజ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ పెట్టినాను వినాయకుడిని. మనము పసుపు గణపతినైనా చేసుకోవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహమైనా పెట్టుకోవచ్చు అని చెప్పినా కదండి. విగ్రహం ఉంది పెట్టాను. ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టుకుందామండి వినాయకునికి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం అగజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. వినాయకుని పూజ అండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మూషికవాహనాయ నమః, ఓం సర్వపాప వినాశకాయ నమః, ఓం సర్వదేవత పూజితాయ నమః, ఓం మహాగణాధిపతే నమః. వినాయకునికి తాంబూలము బెల్లము నైవేద్యం ఇద్దామండి. బెల్లము ముఖ్యమండి వినాయకునికి, కాబట్టి బెల్లం నైవేద్యం ఇస్తున్నాను. కుంకుమ ఇద్దామండి. పెట్టుకుందామండి వినాయకునికి. అమ్మవారికి అష్టోత్తరం చేసుకుందామండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని ఇక్కడే పెట్టినాను. ఫస్ట్ అష్టోత్తరం చేసుకుందాం అమ్మవారికి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యే నమః, ఓం వరమారుతికరాయ నమః, ఓం వాంఛే నమః, ఓం పద్మాలయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సూచ్యాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవర్ధాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, వారిణ్యాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేల అనంత సుందర సువర్ణ పూలు అచంచలమగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాత వన సుగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వరాలు గానస్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే manidweepam దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడల పొడవులు గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలు నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రాహ్మణులు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగులు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచగోడలు ప్రాకారాలు రాగి గోడలు చతురస్రాలు ఎడామడాల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాపతి నిధులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్రవిద్యులు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ మనకు కైవల్యం. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విధులత లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు సూర్యకాంతులు శిలామగ్రహాలు 6 ఋతువులు చతుర్వేంద్రియాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళికారాసే సేనాపతులు 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణరంజిత సుందరగిరులు అనంతదేవికి పరిచారకాలు గోమేదకమణి నిర్మిత గృహాలు మణిదీపానికి మహానిధులు.
సప్త సముద్రము నదులు నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీమ తల్లులు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువై కల్ప ఋతువులు సృష్టి స్థితయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. కోటి ప్రకృతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 జైకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు వాలహస్థలం అనేక శక్తులు సంతాన వృక్ష సముద్రాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరు మండల వజ్రపురాసులు వసంతమనగగు గరుడపక్షులు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీసేనులు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పుష్పరాధమణి మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకము లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరునకది శాశ్వత స్నానం. చింతామణుల మందిరమందు పంచబ్రాహ్మలు మంచపు పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిగణ కంచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుచున్నది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచే మనసర్పించి అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహము కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులుతూగేరు. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం.
ఒక పారాయణం అయిపోయిందండి. ఒక పువ్వు పెడుతున్నాను ఒక దీపం దగ్గర. మళ్ళీ రెండో పారాయణం స్టార్ట్ చేస్తున్నాను. రెండో పువ్వు తీసుకుంటున్నానండి.
అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచే మనసర్పించి అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులుతూగేరు. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులుతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణనం చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం.
9వ పారాయణం అయిపోయిందండి. 9వ పువ్వు పెడుతున్నాను దీపం దగ్గర. ఇప్పుడు నైవేద్యం ఇచ్చుకుందామండి. ప్రసాదాలు పెట్టుకుందామండి. పెసరపప్పు, పానకము, దానిమ్మ గింజలు, బెల్లం పొంగలండి. ప్రసాదం పెట్టుకుంటున్నాను.
అమ్మవారికి తాంబూలం ఇచ్చుకుందామండి. ప్రసాదం ఇచ్చుకున్నాం కదా, తాంబూలం కూడా ఇచ్చుకుందాం.
21 రూపాయలు పెట్టుకోవాలండి. 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టుకోవాలి.
అమ్మకి హారతి ఇచ్చుకుందామండి.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
అమ్మవారికి సాంబ్రాణి పొగేసుకుందామండి. ప్రతి శుక్రవారము సాంబ్రాణి పొగేసుకోవాలి. అమావాస్యకి పౌర్ణానికి సాంబ్రాణి పొగేసుకుంటూ ఉంటే మంచిదండి. ఇంట్లో ఖచ్చితంగా అమ్మవారికి శుక్రవారం వేసుకుంటే చాలా చాలా మంచిది. మనం అమ్మవారికి అర్చన చేసుకున్నాం కదండి, బొట్టు పెట్టుకున్నాము. అక్షంతలు పూలు తీసుకొని ఇప్పుడు మనం ప్రదక్షిణ చేద్దామండి. ఏమైనా నా పూజలో ఏదైనా పొరపాట్లున్నా నన్ను క్షమించమ్మా అని మనము ఆత్మ ప్రదక్షిణ చేసుకొని పూలు అక్కడ సమర్పిద్దాము.